వస్తుంది అంటే అప్పుడు సాక్షి లైవ్ ఎందుకు ఆగిపోయింది ఎందుకు ఈ విషయం మీద మీరు స్పష్టంగా చెప్పలేకపోతున్నారు రాయి ఎటు నుంచి ఏ వైపు నుంచి వచ్చింది ఎప్పుడంటే బిల్డింగ్ల మీద నుంచి చేశారా కింద నుంచి చేశారా ఆ రాయి ఎక్కడి నుంచి మొదలై ఎక్కడ దాకా వెళ్ళి తగిలిందో కూడా మీరు స్పష్టంగా చూపించాల్సినటువంటి అవసరం ఉంది మీరు ఎప్పుడూ లైవ్ ఇచ్చేటువంటి వాళ్ళు ఆ సమయంలోనే లైవ్ ఎందుకు కట్ చేశారు మాకు అనేకమైనటువంటి అనుమానాలు టీ స్టాల్లు కాడ కిళ్ళికొట్లు కాడ పబ్లిక్ మాట్లాడుతున్నటువంటి మాటలు మాట్లాడుతున్నాం మేమేమి గాయం ఎవరు చేశారు ఎవరి పాత్ర ఉంది ఏం జరిగిందని మేము అంటులా కానీ మీరు చేతగాక ఆడటం అనేది మీకు చేత కాదని మీకు అర్థమైపోయింది దీన్ని ఏదో రకంగా సంపతి కోసమే మీరు ఈ డ్రామా ఆడుతున్నారా అనేటువంటి అనుమానం పబ్లిక్లో వస్తూ ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా ఇది మా యొక్క వ్యక్తిగతం కాదు కానీ మీరేమంటున్నారు దీనికి ప్రధానమైనటువంటి పాత్ర తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కుట్ర ఇది కోల్డ్ బ్లడెడ్ అనేటువంటి పదాలను ఉపయోగిస్తున్నారు మీరు ఈ పదాల యొక్క ఉపయోగించడంలో ఉద్దేశం ఎవరో ఒకరిని అంటే నా మీద నలభై ఒక్క కేసులు పెట్టారు నాలాంటి బక్రాగాని ఎవరిని చూసి వీడే రాళ్ళు లేపించాడని ఎక్కడో చాట నేను కాకపోతే నా పార్టీ వాళ్ళని ఎవరో ఒకరిని దీంట్లో బలిపోతం చేద్దామనేటువంటి ఆలోచన కూడా మీకుందనేది మాకు స్పష్టమవుతూ ఉంది అంటే జరిగి సంఘటన జరిగి ఇన్ని గంటలైతే కూడా ఎందుకు మీరు ఎవరిని కస్టడీలోకి తీసుకుని మీరు ఎందుకు పట్టుకోలేకపోయారు ఎవడు రాయేపించినోడు మీరేపించినోడా లేదంటే మీరు ఆడినటువంటి డ్రామాలో భాగమా ఇంకొక విరక్షణ ఏమంటున్నారు గాయం అయిన తర్వాత మూడు గంటల వరకు ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు మూడు గంటల తర్వాత సమయం ఎందుకు తీసుకున్నారు అసలు గాయం దండేస్తుంటే బైండింగ్ వైర్ గీసుకుంటే గాయమైందని చెప్పి ఒక ఉంది ఇది ఏది నిజం ఈ ఎల్లంపల్లికి తగిలిన దెబ్బ కూడా ఈ బైండింగ్ వైర్ గీసుకుంటే ఆ కోపం మీద జగన్మోహన్ రెడ్డి గారే మోక చేత్తో గుద్దితే ఆ దెబ్బ తగిలిందని కూడా కొన్ని వర్గాలు మాట్లాడుతూ ఉన్నాయి వీటిలన్నిటికి కూడా ఆన్సర్ చేయాల్సింది స్పష్టంగా ముఖ్యమంత్రి గారే ఆన్సర్ చేయాలి ఆయన సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజానికి నేను శుభ్రంగా ఉన్నాను నేను సేఫ్గా ఉన్నాను కానీ నాకు ఈ విధమైనటువంటి గాయం తగిలింది ఈ విధంగా తగిలింది అని నేను భావిస్తున్నానని చెప్పి ఆయన మాట్లాడాలి కదా ఆయన మాట్లాడలేని పరిస్థితుల్లో ఏం లేడు కదా అది చిన్న గాయం నిజంగానే నిజంగానే దెబ్బ తగిలితే అక్కడ సెల్లింగ్ రావాలి అక్కడ బొప్పు కట్టాలి ఊరిని గేతే తగుతుందా బ్లేడ్ గాయంలాగా కోడికత్తి డ్రామా లాగా ఉంది కోడికత్తి డ్రామా ఏ రకంగా గీత ఉందో ఇది కూడా అలాంటి గీతే ఉంది రాయి దెబ్బ తగిలితే ఆ విధంగా ఉంటుందా మూడు విధాలుగా గీసుకుపోయినట్టుగా ఉంది అది మూడు ముఖాలుగా ఉంది ఆ గాయం ఎట్లా తగిలిందో ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి స్క్రీన్ పేర్ డైరెక్షన్ లాగా సజ్జలు మాట్లాడతాం కాదు నీవు ఇంకా మాట్లాడే రోజులు దగ్గర పడి నీకు ఇంకా నువ్వు త్వర త్వరలోనే నీ నోరు మోటాడుద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇదంతా తెలుగుదేశం వాళ్ళే చేశారు వాళ్ళకే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి తిరుగుతుంటే ఈ వచ్చే జనాన్ని చూసి మేము భయపడిపోతున్నాం నువ్వు భయపడిపోయి నువ్వు గీసుకుని నువ్వు కొట్టించుకుని నీ డైరెక్షన్తో ఇదంతా ప్రీ ప్రీప్లాన్డ్గా మీరు చేశారని ప్రజలు అంటున్నారు మీరు డ్రామాలు ఆడుతున్నారు దీన్ని కట్టిస్తానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ విధంగా కూడా సింపతి సంపాదిస్తారు అని మీ యొక్క